సోషల్ మీడియా స్నేహాలు పచ్చని సంసారాలలో నిప్పు పెడుతున్నాయి. ఎన్నో కుటుంబాలను రోడ్డున పడేస్తున్నాయి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం చిన్న కలవలకు చెందిన ఓ వివాహితకు స్నాప్చాట్లో అప్పన్నపేటకు చెందిన అరవింద్ అనే యువకుడు పరిచయం కాగా అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసినట్టు సమాచారం. ఈ విషయం ఆమె భర్తకు తెలియడంతో భార్యను ఇంట్లోంచి గెంటేశాడు. దీంతో ఆమె ప్రియుడి ఇంటి ముందు బైఠాయించింది. తమకు పెళ్లి జరిపించాలని ప్రియుడి కుటుంబ సభ్యులను వేడుకుంది. అయితే పెండ్లై 12 ఏండ్లై పిల్లలు ఉన్న మహిళతో పెండ్లి ఎలా అని తలలు పట్టుకున్నారు సదరి యువకుడి కుటుంబ సభ్యులు. ఈ పంచాయతీ కాస్త పోలీస్ స్టేషన్కు చేరగా పోలీసులు ఇరు వర్గాలకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు.
అతను నన్ను పెళ్లి చేసుకుంటాను, నాకు న్యాయం కావాలి. అతను నన్ను పెళ్లి చేసుకోవాలి. అతను చేసుకుంటాను అంటాడు, వాళ్ళ పేరెంట్స్ చేసుకోలేదు. karimnagar. అతను నన్ను పెళ్లి చేసుకుంటాను, నాకు న్యాయం కావాలి. అతను నన్ను పెళ్లి చేసుకోవాలి. అతను చేసుకుంటాను అంటాడు, వాళ్ళ పేరెంట్స్ చేసుకోలేదు. karimnagar.